Telugu రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును. వేసవి వస్తుందంటే చాలు నిమ్మకాయలు, కొబ్బరి బొండాలు, చెరుకు రసాలు ఇలాంటి పానీయాలకి కాదు బీర్లకు కూడా ఎక్కువ డిమాండే రానుంది. మండే ఎండల్లో చల్లని బీరును అమృతంలా భావిస్తారు మద్యం ప్రియులు. వేసవిలో వీటికే ఎక్కువ సేల్ కూడా ఉంటుంది. అయితే ఎండలు మండడమే కాదు బీర్లు ధరలకు మండిపోనున్నాయి. బీర్ లవర్స్ కు తెలంగాణ సర్కార్ షాక్ ఇచ్చింది. తెలంగాణ వ్యాప్తంగా బీర్ల ధరలు పెంచేందుకు ప్రభుత్వం ఆదేశాలను జారీ చేసింది. ఒక్కో బీరుపై పదిహేను శాతం పెంచింది. జస్టిస్ జైస్వాల్ కమిటీకి అనుగుణంగా ధరలను ప్రభుత్వం సవరించింది. ప్రస్తుతం ఉన్న ఎంఆర్పీపై పదిహేను శాతం మేర పెంచి బీర్లను విక్రయిస్తారు. పెంచిన బీర్ల ధరలు మంగళవారం నుంచి అమల్లోకి వచ్చాయి. కింగ్ఫిషర్ లైట్ బీర్ ధర ప్రస్తుతం ఉన్న నూట యాభై రూపాయల నుంచి నూట ఎనభైకి పెరిగే అవకాశం ఉంది. ఇటు మరోవైపు కింగ్ఫిషర్ స్ట్రాంగ్ బీర్ ప్రస్తుతం ఉన్న నూట అరవై రూపాయల నుంచి నూట తొంభై రూపాయలకి పెరగనుంది. Kingfisher Ultra, Budweiser, Tuborg, Carlsberg, Heineken, Miller, Haywards five thousand, Royal Challenge లాంటి అన్ని బీర్ల ధరలు పదిహేను శాతం పెరగనున్నాయి. గత నెలే తెలంగాణలో కింగ్ఫిషర్ బీర్లు నిలిపివేస్తున్నట్లుగా యునైటెడ్ బ్రూవరీస్ కంపెనీనే తెలిపింది. పెండింగ్ బిల్లులు చెల్లించకపోవడం, గత కొన్నేళ్లుగా బీర్ల ధరలు పెంచకపోవడంతో రాష్ట్రంలో బీర్లను అమ్మలేమని పేర్కొంది. దీంతో మందుబాబులు ఆందోళన చెందారు. కానీ ప్రభుత్వం రంగంలోకి దిగి యునైటెడ్ బ్రూవరీస్ సంస్థతో కీలక చర్చలు జరిపి సమస్యను పరిష్కరించింది. ఆ చర్చలు సఫలం కావడంతో రాష్ట్రానికి కింగ్ఫిషర్లు బీర్లు సరఫరా ప్రారంభమైంది. ఈ క్రమంలోనే బీర్లను రేట్లు ప్రభుత్వం పెంచింది. పెరిగిన బీర్ల రేట్లతో మందుబాబులకు షాక్ తగిలినట్లయింది. వారిపై భారీగా అదనపు భారం పడనుంది. అటు ప్రభుత్వానికి మాత్రం లాభం చేకూరనుంది. వేసవిలో ఎక్కువ బీర్ కేసులే అమ్ముడవుతాయి. ఈ నేపథ్యంలో పెరిగిన ధరల కారణంగా అధిక ఆదాయం రానుంది ప్రభుత్వానికి.